అన్నగారు వెళ్ళొస్తాను అయితే మేము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బా- బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మేమైతే దేవుని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే మేము ఫ్రెండ్స్ కొత్తపల్లి దగ్గరలో మాకు కొత్త ఊరు ఉందంట. మాకు కూడా తెలియదు కాబట్టి చెప్పారు, మాకు తెలిసిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. ఈరోజు ఇలా వచ్చామని చెప్పి ఆ ఊరు ఎలాగైనా మీకు చూపించాలనే ఉద్దేశంతో మేమైతే ఈ విధంగా వీడియో ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే అనేని ఎలా వెళ్ళాలో అడిగాము అనే గారితో. అన్నగారు ఏ ఊరు అన్నారు? అది సిల్వర్ బంద.
సిల్వర్ బండ.
ఇలా ఇలా వెళ్ళిపోవాలా?
ఆ, ఇలా వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళి నెక్స్ట్ అక్కడ బండి పెట్టేసి అలా నుండి వెళ్ళాలి.
ఓకే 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 ఫ్రెండ్స్, అయితే మనం ఆ ఊరు వెళ్ళిపోదాం రండి, మాతో పాటు మీరు వచ్చేయండి ఫ్రెండ్స్. అక్కడైతే కొమ్మల మామిడి విలేజ్ అని రాస్తుంది చూడండి, రూట్ ఎలా ఉందన్నమాట. ఇప్పుడు మనం అలాగే వెళ్ళిపోదాం, బండి అయితే ఉంది.
అన్నగారు వెళ్ళొస్తాను అయితే మేము.
కొట్టుకుపోయింది ప్రవాహానికి. జంతువులకు మనుషులే పుడతారా?
ఫ్రెండ్స్, మేమైతే యువ వాళ్ళ బాబు అలాగే ఒక తమ్ముడు, నేను, మొత్తం నలుగురు అయితే కొమ్ముల మామిడి గ్రామానికైతే చేరుకున్నాము. అయితే మేము చూపించాల్సింది ఈ గ్రామం కాదు, కానీ సిల్వర్ వీధి అనే గ్రామాన్ని చూపించాలి కాబట్టి మేమైతే ప్రయాణం కొనసాగించాలని మేమైతే బైక్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే బైకు వెళ్ళడానికి అనుకూలంగా ఆ రోడ్ అయితే లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే దిగేసి మా యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాం. అలాగే మార్గ మధ్యలో అవ్వ కనబడింది ఆ గ్రామంలో. ఆ ఊరికి వెళ్ళే రూట్ ఏది అనుకొని మేమైతే అడిగాము. అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అవ్వ అయితే చెబుతుంది. చాక్లెట్ అయితే యువ గారు ఇచ్చారు. ఆమెతో కాసేపు ముచ్చటించి మేమైతే మా ప్రయాణాన్ని కొనసాగించడం జరిగింది. చాలా చక్కగా పలకరించింది అవ్వ అయితే. చూడండి, అయితే అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ కానీ లేదా త్రీ కిలోమీటర్స్ కానీ ఉండొచ్చని మేమైతే ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. మాకైతే తెలీదు, ఎప్పుడు వెళ్ళలేదు ఆ గ్రామం అయితే. మా ప్రయాణం ఈ విధంగా అయితే కొనసాగుతూ ఉంది. ఎప్పుడు చూడని గ్రామం అది, చిన్న కుగ్రామం అనమాట. అది ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ హౌసెస్ ఉంటాయని మేమైతే అనుకుంటున్నాం. మరి తెలిసిన వారు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే ఒక నాలుగు కానీ ఐదు కానీ ఇల్లులు ఉండొచ్చు బహుశా. అలా వెళ్తూ కొన్ని చక్కటి అలా వెళ్తూ కొన్ని లొకేషన్స్ అయితే చూపించాలని మేము చూపిస్తున్నాం. చూడండి, చక్కటి నేచర్ అన్నమాట, చాలా బాగుంది. ఇదిగోండి చాపరాయి చాలా బాగుంది. అక్కడి నుంచి అయితే వాటర్ అలా జారుతూ ఉన్నాయి. అక్కడైతే ఎవరో ఒక అమ్మాయి అయితే బట్టలు ఉతుకుతున్నట్టుంది. చూడండి, చక్కగా అలా జారుతూ ఉన్నాయి. ఇది కూడా మంచి ప్రదేశం అన్నమాట, చూడదగ్గ ప్రదేశం. అయితే చూడండి, పొలాలు కనబడుతున్నాయి కదా. మొన్న వర్షానికైతే పొలాలు దెబ్బతిన్నాయి, పంట మొత్తం నష్టపోయినట్టున్నారు. చూడండి, గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారండి పంట నష్టపోయి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. ఈ విధంగా పెద్ద పెద్ద రాళ్ళు కనబడుతున్నాయి. ఫస్ట్ ఎంట్రీలోనే ఈ విధంగా మాకైతే పెద్ద పెద్ద రాళ్ళు కనబడేసరికి నిజంగానే భయం అనేది వేసింది. ఎందుకంటే ఎలా ఉంటుందో రోడ్ అనుకుని మేమైతే ఊహించుకుంటున్నాం. చూడండి, యువవాళ్ళ బాబు కూడా మాతో పాటు నడుస్తూ ఉన్నాడు. అలా ముందుకు కొనసాగుతున్నాం కొనసాగుతున్నాం. కొత్తగా అయితే స్తంభాలు కూడా కింద పెట్టేస్తున్నారండి. మరి వాళ్ళకు స్తంభాలుగా వాళ్ళకి స్తంభాలు లేనట్టున్నాయి, అందుకనే స్తంభాలకు తీసుకొచ్చారు. చూడండి, ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే పెద్ద పెద్ద గోతులు అయిపోయి అలాగే పెద్ద పెద్ద రాళ్ళు ఏర్పడి మరి బైకు వెళ్ళడానికి కూడా అనుకూలమైన రూట్ అయితే కాదు ఇది. చూడండి, మరి వాళ్ళకు రోడ్ అనేది అవసరం అనుకుంటున్నాము. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఆ గ్రామం వరకు ఎలా ఉంటుందో రోడ్డు చూపిస్తాం. ఈ విధంగా అయితే నడక ప్రయాణం కొనసాగిస్తూ మేమైతే ఆ గ్రామానికి చేరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే గ్రామానికి చేరుకున్నాం. ఆ గ్రామం ఎలా ఉందో రండి చూపిస్తాం మాతో పాటు. ఫ్రెండ్స్, ఇదైతే తినే దుంప అన్నమాట. లోపల దుంప ఉంటది. మా భాషలో తామరకుండ అంటాము. ఆ గ్రామానికి అయితే మేము చేరుకున్నాము. అయితే మనుషులు ఎవరు కూడా మాకైతే కనబడలేదు. చూడండి, బొప్పాయి చెట్లు అలాగే ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. చక్కటి ఫ్లవర్స్ అయితే నాటుకున్నారు. చూడు, చక్కని పువ్వులు అనమాట. అందుకని మేము వాటిని అయితే వెళ్ళేసి తాకుతున్నాం. మాకు ఇప్పటి వరకు ఎవరు కూడా కనిపించలేదండి. మరి తర్వాత కనిపించవచ్చేమో సార్. చూడండి, చక్కటి ఫ్లవర్స్ అన్నమాట ఇవి. చక్కగా సోయగాన్ని వెదజల్లుతున్నాయి. ఈ విధంగా అయితే ఇల్లులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో యువ అయితే వైట్ రోజ్ ఫ్లవర్ని అయితే చూపిస్తున్నాడు. ఫ్లవర్స్ ఎక్కువగా ఉన్నాయంటే ఆడవాళ్ళు ఖచ్చితంగా ఎక్కువగా ఈ గ్రామానికి ఉండొచ్చు అనుకు అనుకుంటున్నాం. చూడండి, ఇవైతే తినే దుంపలు అన్నమాట. లోపల దుంపలు ఉంటాయి ఇవి, వాటి ఆకులు అవి. చూడండి, ఈ విధంగా అయితే బయట కవర్ వేసి అయితే పైన పనికెళ్ళినట్టున్నారు. చూడండి, ఇదిగోనండి మేము గ్రామంలో మేము చేరుకున్నాము. హౌసెస్ అయితే ఈ విధంగా కనబడుతున్నాయి చూసారు కదా. గిరిజనుల యొక్క ఇల్లులు ఇలాగ ఉంటాయండి ఫ్రెండ్స్. వీళ్ళకైతే కరెంట్ పోల్స్ లేనట్టున్నాయి, అందుకనే కరెంట్ పోల్స్ అయితే అక్కడ కింద పెట్టేసి తవ్వడం జరిగింది. చూడండి, మాకైతే ఒక బ్రదర్ కనిపించారండి. మరి వెళ్ళేసి అడుగుతున్నాం. చూడండి, హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదే ఊరు అని మేము అడుగుతున్నాం. సిల్వర్ వీధి అని ఆయన జవాబు చెప్తున్నాడు. ఎందుకంటే రండి, మేము అక్కడ వెళ్ళగానే మైక్లు మొత్తం ఛార్జింగ్ అయిపోయింది. అందుకనే అక్కడ మాట్లాడిన సంభాషణ మరి మీరు వినట్లేదు. ఈ ఊరి సమస్యల గురించి చెప్పండి అంటే మా వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ రోడ్డు సమస్య ఉంది, మీరు చూశారు కదా అని ఆయన అంటున్నాడు. రోడ్డు వేయిస్తే బాగుంటుంది అని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. నిజంగానే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు రోడ్డు లేక. త్రీ కిలోమీటర్స్ అండి మెయిన్ రోడ్ నుంచి ఈ గ్రామానికి త్రీ కిలోమీటర్స్. అలాగే నీటి సమస్య కూడా ఉందని ఆయన చెబుతున్నారు. అలాగేనండి ఇంకా పొలాలు కూడా కొట్టుకుపోయాయని ఆయన చెప్పడం జరిగింది. చాలా విషయాలు అయితే బ్రదర్ వివరించడం జరిగింది. వాళ్ళ సమస్యలు మొత్తం చెప్పడం జరిగింది. ఆయన్ని అన్నిటిని కూడా అడిగి తెలుసుకున్నాము. అలాగే వీళ్ళు ఈ గ్రామానికి వచ్చి అయితే ఫైవ్ ఇయర్స్ అవుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఫైవ్ ఇయర్స్ అవుతుందంట, కొత్తగా వచ్చారు, కొత్త ఊరు అనమాట ఇది. అందుకనే ఈ విధంగా వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు. అలాగే ఆధార్ కార్డ్స్ కూడా ఇంకా మారిపోయిన జరగలేదని చెప్పారు. ముందుకు అలా వెళ్దామని చెప్పడంతో మేము అలా కొన్ని హౌసులు ఇంకా చూడడానికి అలా ముందుకు వెళ్తున్నాం. చూడండి ఈ విధంగా ఉంటాయి చూడండి గిరిజనుల ఇల్లులు. చూడండి సరైన తలుపులు లేక. అలాగే చూడండి కిచెన్ రూమ్ ఒకటి ఇది. ఈ విధంగా కిచెన్ రూమ్ ఉంది చూడండి, బాగుందిలే కిచెన్ రూమ్ కూడా. ఇలాగే ఉంటాయి గిరిజనుల హౌసులు, కిచెన్ రూమ్స్ ఈ విధంగా ఉంటాయి చూడండి. చక్కగా డిజైన్ చేసుకున్నారు ఆకులతో. అలాగే అరటి చెట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. గ్రామం అయితే చాలా బాగుంది. గ్రామ విశేషాలు మొత్తం బ్రదర్ని అడిగి తెలుసుకున్నాము. గ్రామ సమస్యలన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏ ఇంటి ఏ ఇంటిని చూసినా ఈ విధంగానే ఉన్నాయి చూడండి. అలాగే అది కూడా కిచెన్ రూమ్ అనుకుంటున్నాము చూడండి. ఈ విధంగా పైన రేకులు, అవి కూడా శిథిలమైపోవడానికి సిద్ధంగా ఉన్న రేకులు, పాత రేకులు అన్నమాట అవి. ఈ విధంగా ఇల్లులు ఉన్నాయి చూడండి. వాటర్ ఎక్కడి నుంచి తీసుకొస్తారని అడగగానే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉందని ఆయన చెప్పడం జరిగింది. ఊట అయితే అక్కడ వరకు మేము వెళ్ళలేక మేము అడుగుతున్నాం. వర్షాకాలంలో ఆ ఊటనైతే నీరు మొత్తం ముంచేస్తాయని చెప్పడం జరుగుతుంది.
వేసవకాలం అయితే పర్లేదు, ఇంకిపోదు, కానీ వర్షాకాలం పూట ఇబ్బంది అని ఆ వాటర్కు మొత్తం కుండి కట్టిస్తే బాగుంటుంది అని అయితే బ్రదరు కోరుకుంటున్నారు. ఎందుకంటే కలుషితమైన నీరు కలిసిపోతే రోగ రకరకాల రోగాలు వస్తాయి కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించి వీళ్ళకు ఆ నీటి కుండిని కట్టిస్తే బాగుంటుంది. అలాగే అమ్మగారు కూడా చూడండి చేను నుంచి ఇప్పుడు వస్తున్నారు కర్రలు ఎత్తుకొని. అమ్మగారు కూడా చక్కగా పలకరించారు. అమ్మగారితో పాటు మిగతా ఇద్దరు చెల్లెలు కూడా వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఒక చెల్లి అయితే పనిముట్లు పట్టుకొని, ఒక చెల్లి అయితే తపలాలు బిందెలు పట్టుకొని వస్తుంది. ఫ్రెండ్స్, ఈ గ్రామంలో అయితే కరెంటు సమస్య తీరబోతుంది. ఎందుకంటే స్తంభాలు అయితే ఉన్నాయి, కొత్తగా వేస్తున్నారు. అలాగే నీటి సమస్య ఉంది. ఆ నీటి చుట్టూ కుండీలాంటిది కట్టిస్తే బాగుంటుంది, ఎందుకంటే కలుషితమైన వాటర్ దూరకుండా. అలాగే రోడ్డు సమస్య ఉంది, అలాగే ఇల్లుల సమస్య కూడా ఉందండి. సరైన ఇల్లులు లేవు చూడండి. ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు అయితే చేను నుంచి వచ్చి సేద తీరుతున్నారు చూడండి. ఇప్పుడు వీళ్ళు వంటలు సిద్ధపరచుకుంటారు. ఈ విధంగా అయితే గిరిజనుల బ్రతుకులు ఉన్నాయి. అలాగే ఇదిగోనండి, ఈయనైతే లైన్ మ్యాన్. అలాగే మరి డాడీ గారు అయితే సంత నుంచి వస్తున్నారు చూడండి. అవి ఆనియన్స్ తీసుకొస్తున్నారు, అవి చూడండి ఉల్లిపాయలను తీసుకొస్తున్నారండి. అవి సంతకెళ్ళేసి వస్తున్నారంట. ఆయన అన్నవరం సంతకెళ్ళేసి వస్తున్నాము అని చెప్తున్నారు ఆయన. ఎందుకంటే నిత్యావసర సరుకులు తీసుకురావాలి, వారానికి సరిపడా ఉల్లిపాయలు కానీ, కారం కానీ, అలాగే మిరప మిరపకాయలు కానీ, అలాగే తినే కాయగూరలు కానీ అన్నవరం సంత నుంచి కొనుక్కొస్తారన్నమాట. నేనైతే అక్కడి నుంచి వచ్చాను, అక్కడి నుంచి వస్తున్నాను అనుకో ఆయన చెప్పడం జరిగింది. ఆయన కూడా కాలినడకనే వచ్చారు, ఎందుకంటే రోడ్డు బాగాలేదు కాబట్టి. మరి బైక్స్ ఉన్నా లేదు మాకైతే తెలియదు, బహుశా ఉండొచ్చు, అయింది గ్రామం కదా, ఉండొచ్చు బైకులు అయితే. ఈ పెద్ద ఆయన కూడా ఇప్పుడే సంత నుంచి ఊరికొచ్చారండి. మరి ఏంటి సమస్యలు అని అడిగినప్పుడు, మరి పెద్దలు కదా ఏంటి సమస్యలు అని అడిగినప్పుడు, మాకు రోడ్డు లేదు బాబు, రోడ్డు వేస్తే బాగుంటుంది, ప్రభుత్వం స్పందిస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అలాగే నీటి సమస్య ఉంది, చాలా ఇబ్బంది పడుతున్న వర్షాకాలంలో అని చెప్పడం జరిగింది. అలాగే మాకు ఆధార్ కార్డులు కూడా ఇంకా మార్పిడి జరగలేదు, వచ్చే ఐదు సంవత్సరాలు ఉంటున్నామని చెప్పడం జరిగింది. అలాగే మాకు ఇల్లులు కూడా బాగాలేదు, చక్కటి ఇల్లులు మరి కేంద్ర ప్రభుత్వం నుంచి పీవీటీజీ క్వార్టర్ ద్వారా కట్టిస్తే బాగుంటుందని వాళ్ళైతే చెప్పడం జరిగింది. అంటే కరెంటు సమస్య అయితే ఇప్పుడు తీరిపోతుంది, ఎందుకంటే పోల్స్ వచ్చాయి. చూడండి, నీటి సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది, అలాగే ఇల్లు సమస్య ఉన్నాయన్నమాట. ఇలా గిరిజనులు చాలా సమస్యలతో బాధపడుతున్నారు. దయవుంచి ఈ యొక్క వీడియోను అనేక మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి
ఫ్రెండ్స్, మేమైతే ఊరు మొత్తం చూపించాము, ఊరు సమస్య మొత్తం తెలుసుకున్నాము. అలాగే గ్రామస్తులు కొందరైతే పని నిమిత్తం బయటకు వెళ్ళారండి. అలాగే నేటి కాలం ప్రస్తుత కాలంలో అయితే కందులు గరువులు చనిపోయే టైం కాబట్టి కందులు గరువులు చేపడానికి వెళ్ళిపోయారండి. మరి నీటి సమస్య ఉంది, అలాగే కరెంటు సమస్య తీరబోతుంది, పోల్స్ వస్తున్నాయి అంటే స్తంభాలు, అలాగే రోడ్డు సమస్య ఉంది, అలాగే ఇళ్ళ సమస్య ఉంది, అలాగే వాళ్ళు ఆధార్ కార్డు మార్పిడి సమస్య ఉంది. ఈ విధంగా ప్రభుత్వం
స్పందించి అన్ని సమస్యలు తీర్చాలని మేమైతే ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాము. చాలా సమస్యలతో ఉన్నారు గిరిజనులు అయితే, కనుక తప్పకుండా సమస్యలు తీరాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ friends and family members share చేయండి. ఇంకా అనేకమైన మంచి వీడియోస్ చేయాలంటే మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Bye friends, bye.